నాకు యూఎస్ నుంచి, యూకే నుంచి, తర్వాత దుబాయ్ నుంచి, తమిళనాడు నుంచి నాకు ఫోన్స్ వస్తుంటాయి, మాట్లాడుతుంటారు. వాళ్ళు పెద్ద పెద్ద పొజిషన్స్‌లో సాఫ్ట్‌వేర్ దీంట్లో వాళ్ళు ఉన్నవాళ్ళు. వాళ్ళు ఎంత కల్చర్డ్‌గా రిసీవ్ చేసుకుంటారంటే, వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు. ఎటొచ్చి మన తెలుగు వాళ్ళకే సహనం తక్కువ.
అవును. అవును. Madam, starting of the serials చూసుకున్నట్టయితే ఈ ఋతురాగాలు నిజం చెప్పాలంటే కొంచెం ఆ సీరియల్స్ అన్నవి అప్పటి నుంచి డైలీ సీరియల్స్ దాని నుంచే స్టార్ట్ అయినట్టుంది, ఋతురాగాల నుంచి. అంటే కొంచెం న్యాచురాలిటీకి దగ్గరగా ఉండేవి సీరియల్స్ అవి. రాను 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 మనకి ఏంటంటే ఈ లేడీస్ని ఎక్కువగా విలన్స్గా చూపించడం. అఫ్ కోర్స్ అంటే ఇప్పుడు సీరియల్స్ అంటే మనకి లేడీస్ డామినేషన్ అన్న ఇదే మనం ఎక్కువగా వింటూ ఉంటాం, ఎందుకంటే చూసే వాళ్ళు కూడా ఎక్కువగా లేడీసే ఉంటారు కాబట్టి అని. ఈ లేడీ విలనిజం అన్నది అసలు ఎక్కడ ఎలా స్టార్ట్ అయింది, అది ఎలా కంటిన్యూ అవుతుంది అంటారు?
లేడీ విలనిజం రామాయణం, మహాభారతంలోనే స్టార్ట్ అయింది. మీకు అక్కడ కైకేయి ఉండింది, మందర ఉండింది రామాయణంలో, మహాభారతంలో కూడా ఉన్నారు లేడీ విలన్లు. అట్లా అని కాదు కానీ మీకు ఈ పుణ్యమంతా కట్టుకున్నది మీకు పాపం ఆవిడ నేను అనకూడదు, the successful producer Ekta Kapoor అని మన బాలాజీ టెలిఫిలిమ్స్ హిందీలో వచ్చేది.
బాలాజీ టెలిఫిలిమ్స్.
మన కల్చర్ లేదు, మన నార్త్ ఇండియాకు మనకి తేడా ఉంది. కానీ ఎప్పుడైతే అక్కడ సీరియల్స్ హిట్ అయ్యాయో బాలాజీ టెలిఫిలిమ్స్ నుంచి వచ్చిన తర్వాత ఉమ్మడి కుటుంబాల్లో ఉన్న వీక్నెస్ పట్టుకున్నారు ఆవిడ. జాయింట్ ఫ్యామిలీస్లో ఏది డైరెక్ట్, ఇప్పుడు నేను మిమ్మల్ని డైరెక్ట్గా అనను, మీ మీద కోపం వస్తే ఆయనతో అంట పోయి, అమ్మ ఇలా చేసిందండి. ఈ వీక్నెస్ పట్టుకుని దాన్ని ఇంకొంచెం మోతాదు పెంచి నన్ను ఇలా బాధ పెట్టింది కాబట్టి నేను ఆమెను బాధ పెట్టాలి అన్న ఒక రివెంజ్ మోటో తెచ్చిపెట్టి, ఆ తర్వాత మామూలుగా జనరల్గా నడిచే వ్యవహారాలలో కూడా కింద నూనె పోయడం, జారి పడ్డం, వాళ్ళ కాఫీలో విషాలు కలపడం, ఈ కల్చర్ అంతా మీకు అదేమైపోయిందంటే కమర్షియల్ పాయింట్ అయిపోయింది.
కాఫీలో విషాలు కలపడం.
ఈ మధ్య కొద్దిగా తగ్గిందమ్మా, మీరు అబ్జర్వ్ చేస్తే గత 2 సంవత్సరాల నుంచి.
అవునండి. అవును అవును. ఎగ్జాక్ట్లీ. ఏంటంటే అత్త కోడలు కలిసి ఉండే సీరియల్స్ ఎక్కువగా చూస్తూ ఉన్నారు ఒకరికొకరు.
మీకు కార్తీక దీపం అని మనకు పెద్ద హిట్ సీరియల్ ఒకటి వచ్చింది కదా, అక్కడి నుంచి మీకు అత్తా కోడళ్ళ మధ్య ఒక అండర్స్టాండింగ్ ఉంటే ఆడియన్స్ ఇష్టపడడం మొదలుపెట్టారు. ఆ తర్వాత కొంచెం ఒక మనిషి మనసు, వాళ్ళ ఆవేదన, వాళ్ళ పట్టుదల, ఆ బంధాలు, సంబంధాలు ఇవన్నీ గుప్పెడంత మనసు యాక్సెప్ట్ చేశారు. తర్వాత నేను రాసిన వాటిల్లో నేను ఎప్పుడు అత్తా కోడళ్ళు గొడవలు నేను టేకప్ చేసిన ఏ సీరియల్లో కూడా ఉండవు. ఉండవు. ఎందుకంటే నేను ముందే చెప్పేస్తా. నాకు ఈ కుట్రలు, కుతంత్రాలు, అత్తాకోడళ్ళు ఉన్నది నాకు వద్దు అని. పోతే కొన్ని ఆబ్లిగేషన్స్ కొద్దీ మేము బేస్ ఇస్తే వాళ్ళు మార్చుకునేవి కొన్ని ఉంటాయి. అలాంటప్పుడు మేము ప్రొఫెషనలిజం వెళ్ళిపోతాం. మేడం కొంచెం రాసి పెట్టండి మేడం, బేస్ బాగిస్తారు అంటే మేము ఓకే చేస్తాం. ఎందుకంటే ఒక ప్రాజెక్ట్ నిలబడితే 100 మంది తింటారు. ఇప్పుడు నా ఇంట్లో నేనే ఉన్నాను. నేను ఒక్కదాన్ని ఉంటా. పని వాళ్ళు 10 మంది ఉంటారు. మరి నేను 4 రూపాయలు నాకు వస్తే వాళ్ళకి పెట్టగలను. నేను లేకుంటే నేను పెట్టలేను కదా! నాకు ఇది నాకు అనిపించేది ఏంటంటే, ఇప్పటి నుంచైనా కొంచెం ఈ కుట్రలు, కుతంత్రాలు లేకుండా 10 మంచి సీరియల్స్ వస్తే చూస్తారా అనుకుంటే, ఆడియన్స్ మంచిని ఆదరించడం తక్కువైపోయింది.
మీరు అన్నట్టంటే ఈ నెగిటివిటీకి ఎక్కువ అలవాటు పడిపోయారంటారా? లేకపోతే అలవాటు పడబడ్డారంటారా ఆడియన్స్?
పడబడ్డారు. ఇక్కడ మళ్ళీ ఛానల్స్దే తప్పు. ప్రయోగాలు చేయడానికి వాళ్ళకి భయం. నిజమేనండి, డబ్బు పెట్టే ఎవడికైనా భయమే ఉంటుంది. మనం ఇలా కూర్చొని బాగానే మాట్లాడతాం. కానీ వాళ్ళకి డబ్బు పెట్టిన వాళ్ళు కదా, వాళ్ళు వాళ్ళ వెనక్కి ఎలా వస్తుంది పెట్టిన డబ్బు అని చూసుకుంటారు.
అవును.
వాళ్ళు అక్కడ అదే పెట్టుకున్నారు. వాళ్ళకేంటి, ఏది గ్యారంటీ ఉంటే అది తీసుకుంటారు. మాకు చూస్తున్నాం మేము, పాపే మా జీవన జ్యోతిలో ఎక్కడ అత్తాకోడళ్ళు లేవు. కానీ అక్కడ కూడా మీకు చిన్న క్రైమ్ ఎలిమెంట్ ఉంటుంది. ఆస్తి కోసం చిన్నప్పుడే ఆ ఇంట్లో నుంచి పాపను తప్పించింది. కానీ దాన్ని మేము అండర్ కరెంట్గా ఎప్పుడో చూపిస్తున్నాం. ఆ పాప కథ చూపిస్తున్నాం. ముందు ఆ పాప ఎట్లా స్ట్రగుల్ అయింది, ఎలా కన్న వాళ్ళకి పెంచిన వాళ్ళకి మధ్య నలుగుతోంది అన్నది ఇలా చూస్తున్నాం మేము. ఈ కుట్రలు కుతంత్రాలు ఎక్కువ పోలా. కానీ కేవలం కుట్రలు కుతంత్రాలు నమ్ముకున్న సీరియల్స్ కొన్ని ఉన్నాయి. దాన్ని మనం ఏం చేయలేమమ్మ. ఆడియన్స్ మారాలి. ఆడియన్స్ మేము చూడము అని తెగేసి చెప్పాలి. సింపుల్. ఇప్పుడు గుప్పెడంత మనసులో కూడా రోజు నన్ను తిడుతున్నారు కానీ చూస్తున్నారు.
ఆ! <chuckles>
మేము చూడము అంటే ఇప్పుడు ఛానల్ మారుతుందేమో కదా. దీన్ని మనం ఇంత ఇంత చేయకూడదు, డ్రాగ్ రాకూడదు, మనం కొంచెం ఫాస్ట్గా మనం స్టోరీ మూవ్ చేద్దాము అని ఛానల్కి ఎప్పుడు వస్తుంది? మనం చూడడం మానేస్తేనే వస్తుంది. ఆ చెడు అయినా అంతే, మీకు నచ్చనిదైనా చెడు అయినా చూడని మానేస్తేనే మీకు. నేను అదే చెప్తే వాళ్ళకి కోపం వస్తుంది. నిన్న ఒక అమ్మాయి ఎవరో నాతో చాట్ చేస్తూ దెబ్బలాడింది కూడా, మేము చూడకుండా ఉండలేమని తెలుసు, అందుకే మీరు చూడకండి అని మీరు మాకు చెప్తున్నారు.
<laughs>
మా వీక్నెస్ మీకు తెలిసి మమ్మల్ని ఆడిస్తున్నారు, మా ఎమోషన్స్తో ఆడుకుంటున్నారు. మా పని మేము చేస్తున్నాం, ఇక్కడ అప్పగించిన పని సవ్యంగా చేస్తున్నామా లేదా అంతే.
<laughs>
కానీ వాళ్ళు మేమేదో కావాలని కక్షగట్టి చేస్తున్నాం, వాళ్ళిద్దరి మీద కక్షగట్టి చేస్తున్నాం. మొన్న ఒకరు ఒక మంచి మాట అన్నారు, నేను అది చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా. నేను కొంచెం ఎవ్రీ డే ఫేస్బుక్లో గుడ్ మార్నింగ్ గుడ్ నైట్ పోస్టులు పెడతా. కొంచెం అది ఇన్స్టాలో కూడా పెట్టండి అంటే గుడ్ నైట్ పోస్ట్ ఒకటి పెడుతున్నా, గుడ్ మార్నింగ్ పెట్టట్లా. ఎందుకంటే అంత పొద్దున్నే ఆ తలనొప్పి తగిలించుకోవడం నాకు ఇష్టం ఉండదు.
అందులో ఇంకొన్నాళ్ళు పోతే రిషికి వసుధారకు ఇంట్లో 2 ప్లేట్లు పెడతారేమో మేడం అన్నారు.
<laughs>
ఎవరో సంబడి. నాకు అది నచ్చింది ఆ మాట. This
ఇంట్లో క్యారెక్టర్స్ లాగా.
is the best compliment అన్న పద్ధతిలో నేను పెట్టా. దానికి ఇంకా వాళ్ళు ఎన్ని వ్యాఖ్యానాలు చేశారంటే, మరి అంతగా మేము ఓన్ చేసుకున్నామని తెలిసినప్పుడు వాళ్ళని ఎందుకు బాధ పెడుతున్నారు? లైఫ్ అమ్మా, లైఫ్ అనేది ఎప్పుడూ ఒకే రకంగా ఉండదు. ఎప్పుడు ఏ టర్న్ తీసుకుంటుందో తెలీదు. ఏది జరిగినా నువ్వు నీ క్యారెక్టర్ పోగొట్టుకోవద్దు. ఇది చెప్పడం ఆ కథ ఉద్దేశం. అటు హీరోయిన్ పరంగా కానీ, ఇటు హీరో పరంగా కానీ. ఇంకొక విషయం చెప్పాలి మీకు ఇక్కడ. ఒక ట్రాక్ తీసుకున్నాము. ఆ ట్రాక్ కొద్దిగా బాగా దెబ్బ కొట్టింది అని కాదు కానీ పెద్ద చర్చకు దారి తీసింది. ఆ ట్రాక్కి ఎండ్ వచ్చింది. ఆ ఎండ్ బాగా వచ్చింది. ఆ ట్రాక్ ఎంత గందరగోళంలో పడ్డా కూడా ఎండ్ ఆఫ్ the track వచ్చి చాలా బాగా వచ్చింది. ఆ రోజు ఎంత రిలీఫ్ ఫీల్ అయ్యానంటే నాకు హై బీపీ వచ్చేసి ఇంక హాస్పిటల్కి వెళ్ళాల్సి వచ్చింది.
ఏంటో ఆ ట్రాక్ ఒకసారి గుర్తు కూడా చేయండి మేడం.
గురుదక్షిణ మన తాళి అమ్మాయి మెళ్ళో వేసుకుంటుంది అదే.
ఓకే. నేను అసలు అదే అనుకున్నాను మనసులో మీరు అలా అనగానే.
అదే అదే అది నాకు ఆ నైట్ ఎపిసోడ్ చూసిన తర్వాత ఆ సడన్ రిలీఫ్, అమ్మయ్యా మధ్యలో ఎంత గందరగోళమైనా ఫినిషింగ్ చాలా బాగా వచ్చింది అన్న ఒక హ్యాపీనెస్తో నేను సిక్ అయిపోయా. రాత్రి బీపీ డౌన్ కాగానే హాస్పిటల్కి తీసుకెళ్తే పొద్దున్న నేను చెక్కింగ్ హాస్పిటల్లో అన్ని చెకప్స్ చేసుకుంటున్నప్పుడు నేను మా డ్రైవరు ఇద్దరు హాస్పిటల్లో ఉండగా మెసేజ్ల మీద మెసేజ్లు వస్తున్నాయి. నేను ఒక్కరికి, నేను కొంచెం బాగా మంచి ఫ్రెండ్గా భావించే ఒకే ఒక్క వ్యక్తికి నేను మెసేజ్ పెట్టా, అమ్మ నేను ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాను, నిజమే అది చాలా బాగా వచ్చింది, ఎంత నేను రిలీఫ్ అయ్యానంటే హాస్పిటల్ పాలయ్యేంత రిలీఫ్ అయ్యాను ఇప్పుడు నన్ను నాకు ఏదన్నా చెప్పాలి అన్న తపన ఉంది.
<laughs>